హరి ఓం. ఈనాటి మంత్రము దేవతీర్థ కృతాశ్రమ. దేవతీర్థము వద్ద తనకు ఆశ్రమము కలవాడు. స్వామి తీర్థం, స్వామి పుష్కరిణీ తీరే రమయా సహ మోదతే కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీ శ్రీనివాసాయ నమః. దేవతీర్థమైనటువంటి ఆ పుష్కరిణీ తీరంలో తన ఆశ్రమం కలిగినటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం దేవతీర్థకృతాశ్రమాయ నమః. ఓం దేవతీర్థకృతాశ్రమాయ నమః. ఓం దేవతీర్థకృతాశ్రమాయ నమః. ఇప్పుడు స్వామివారు ఉండే ఆ ప్రాంతాన్నంతటి కూడా ఒకప్పుడు వరాహ ఆశ్రమం అని కూడా పిలిచేవాళ్ళు. వరాహం అంటే ఆయనే కాబట్టి దేవకీర్తీర్థకృతాశ్రముడైన శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను.